వేములవాడ పురపాలక సంఘం ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే నైతిక హక్కు లేదని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. మంగళవారం పురపాలక సంఘం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించి విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
3 2 నేను పెట్టింది ఇయ్యండి కదా.
ఖాళీ కుర్చీలు తీసేయాలండి.
ఇది ఆయన అట్లా పెట్టిండే మన.
మీరు చేసిన రంగురంగుల బ్రోచర్ల పని మీకు చూపిస్తా ఉన్నాను. ఇవన్నీ మీరు ఏమైనా పదే పదే రంగురంగుల బ్రోచర్లు అంటారు, బ్రోచర్ల పని ఇవన్నీ అఫీషియల్గా ప్రింట్ అయినాయి. మన ఫీల్డ్ మీద పోతే ఫీల్డ్ మీద కనిపించేటి ఇవన్నీ. మరియు ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈ నెల 11వ తారీఖు జరగబోయే వేములవాడ పట్టణ పురపాలక సంఘం మరి ఎలక్షన్లకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున 28 మంది అభ్యర్థులను ప్రకటించడము, మరి వారి బీఫారాలు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని మరి మేము ఒకటి మా గౌరవ ఎమ్మెల్యే గారు పదే పదే బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఏం జరిగింది, 10 సంవత్సరాల కాలంలో ఏం జరగలేదు అని పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. నేను మీ ద్వారా వారికి మరి కొన్ని చెప్పదలుచుకున్న, మా హయాంలో ఏం జరిగింది, మీ హయాంలో ఏం జరిగిందని ప్రశ్నించదలుచుకున్న. వాస్తవంగా మా హయాంలో 10 సంవత్సరాల హయాంలో మరి 35 ఎకరాల, సుమారు 30 కోట్లు పెట్టి 35 ఎకరాల భూసేకరణ చేసి 90 కోట్లతోని గుడి చెరువును మరి నిర్మించి దాన్ని జరిపి దాని మీద పార్కు సుందరీకరణ కూడా సుమారుగా 90 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. రోడ్లు మిగిలి ఉండే ఎలక్షన్లు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు మీరు ఏదైతే క్లెయిమ్ చేస్తున్నారో రోడ్డు, అప్పుడు మరి కాంట్రాక్ట్ ఇచ్చి చేసిందే. 2 సంవత్సరాలు మీరు కాలయాపన చేసి కేవలం మున్సిపల్ ఎలక్షన్లో లబ్ధి పొందాలని ఆలోచించి ఇవాళ ఆ రోడ్డు పనులు చేస్తూ ఉన్నారు. ఇది మీ నిర్లక్ష్యం వల్లనే ఈ 2 సంవత్సరాలు మరి వేములవాడ పట్టణం ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా దుమ్ముతో అవస్థ పడ్డరని మీ ద్వారా మరి తెలియజేస్తూ ఉన్నాను.
56 లక్షల రూపాయలతోని మరి శాతరాజపల్లి మీకు ఇప్పుడే చెప్పినాను. మన ఓపెన్ జిమ్లు 39 లక్షలు పెట్టి ఓపెన్ జిమ్లు 2 లక్షలు పెట్టి మరి పార్కులు చేస్తే సుమారుగా 300 కోట్ల పై చిలుకు డబ్బులతోని ఇవాళ వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ హయాంలో చేసింది మేము. ఆ ఘనత మాకే దక్కుతుంది. మీ ద్వారా ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మీకు మున్సిపల్లో ఓట్లు అడిగే హక్కు లేదు. ఎందుకు లేదంటే మీరు 2 సంవత్సరాలు 2 నెలలు అయినా కూడా మీరు ఏ పని పూర్తి చేసిండ్రు ఒక్కసారి ప్రజలకు మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది చేసినా అది చేసినా అని మీరు ఏదో ప్రజలను ఏదో రాంగ్ డైరెక్షన్లో తీసుకుపోవాలి, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం కూడా జరగలేదని మీరు ప్రజలు పదే పదే ప్రెస్ మీట్లు ఇస్తూ ఉన్నారు. మేము మీకు ఏమేమి చేసామని అంకెలతో సహా మీ ఇచ్చిన మీ తప్పని ప్రూవ్ చేయండి, దేనికంటే మేము దాన్ని ఛాలెంజ్ చేస్తాం. మీరు చెప్పేటి అన్నీ కూడా మరి నిజంగా కూడా చిత్రీకరించి ఒక చేసినామని సంపూర్ణంగా కంప్లీట్ చేసినామని చెప్తే మీకు సన్మానం చేస్తాం. ఏమున్నా మీదంతా కూడా ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో, లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కేటట్టు ఆ ఫౌండేషన్ వేసుడు, ఫోటోలు దిగుడు, ఫోటోలు పెట్టి పబ్లిక్ను మభ్య పెట్టుడు తప్పితే ఇంకా మీరు చేసేది ఇప్పటివరకు ఏం లేదు. మాయంలో మరే మురికి కాలువ డైవర్ట్ చేయాలి, మూలవాళ్ళ పోవద్దని 3 కోట్ల రూపాయలతోని అప్పుడు డైవర్ట్ చేస్తే ఇప్పటివరకు అది కూడా కంప్లీట్ చేయలేదు. మరి కంప్లీట్ చేసింది ఏంది శ్రీనివాస్ గారు? ఆ శ్రీనివాస్ గారు మీరు చెప్పండి. ఇవాళ ఏమున్నా బ్రిడ్జ్ కడుతున్నామని అడవి 4 ఫోటోలు దిగినరు, ఫోటోలు వేసినారు. ముఖ్యమంత్రి గారు తీసుకుని నవంబర్ 20వ తారీఖు 2024లో మీరు ఫౌండేషన్ వేసి గుడి గూలగొట్టిన తప్పితే ఇప్పటివరకు ఏ ప్రోగ్రెస్ అయింది మీరు ఒక్కసారి చెప్పండి. మీరు మొదలుపెట్టి కూడా 5-6 నెలలు అయింది, ఇప్పటి వరకు మీకు ప్రణాళిక పర్ఫెక్ట్ లేదు. ఏమున్నా ఈ 150 కోట్లు తెచ్చినాం, 200 కోట్లు తెచ్చినాం, మీ శిష్యులు 1000 కోట్లు తెచ్చినాం అంటే ఎక్కడెక్కడ ఏ పని చేసినారు, దానికి ఆచరణలో ఏ పనులు కంప్లీట్ అయింది, ఎంత పేమెంట్ చేసింది చెప్పండి. ఏమన్నా జీవోలు తెచ్చి ఇప్పుడు ఏదో ఎలక్షన్లు వస్తున్నాయని మరి మైనార్టీకో 80 లక్షలు, లేకపోతే ఇంకేదో బ్రిడ్జ్కో 80 లక్షలు, ఇంకో దగ్గర కోటి, ఇంకో దగ్గర కోటిన్నర పెడుతున్నారు. ఇవన్నీ మీరు ఏమో చేయరు. ఊరికేదో ఎలక్షన్లో ఓట్ల కోసమే ఆ కమ్యూనిటీస్ను ప్రలోభ పెట్టడానికి మీరు చేస్తున్న తప్పితే మీరు చేసే సత్తా మీకు లేదు అని మీ ద్వారా వారికి చెప్తాను. ఎందుకంటే ఉదాహరణకు రెండో బైపాస్లో కూరగాయల మార్కెట్ దగ్గర మీరు చేపట్టిన ఆ షెల్టర్ ఏదైతే ఉందో 80 లక్షల రూపాయలది మరి ప్లింత్ బీమ్ వేసి మొర నింపినరు, దానికే పేమెంట్ రాక ఆగిపోయింది. అది కేవలం గట్టిగా చేస్తే 3 నెలలు అయిపోయే పని. ఎందుకు చేస్తలేరు మీరు?
అందుకని ఓట్లు అడిగే హక్కు మీకు ఉందని భావిస్తే నేను ప్రజలకు చెప్తా ఉన్నాను, బేరీజు వేసుకోండి. మేము ఇవాళ చెప్తా ఉన్నాం మేమేమేం పనులు చేసినామో, ఈ తప్పు అయితే మాకు ఓట్లు వేయకండి. మీ తప్పు కాకపోతే కాంగ్రెస్ పార్టీ చెప్పింది గిట్ట కరెక్ట్ అయితే కరెక్ట్ కాకపోతే వాళ్ళని మరిచి మరి మూలవాగలు వేసి వదిలేయాలని మీ ద్వారా వారికి చెప్తా ఉన్నాను. తప్పకుండా మరి 28 మంది అభ్యర్థులను ప్రకటించినాం. ఈ వచ్చే 11వ తారీఖు జరగబోయే ఎన్నికలలో వేములవాడ పురపాలిక సంఘం మీద మన బీఆర్ జెండా తప్పకుండా ఎగరేస్తాం. మేము భారీ మెజార్టీతోని మా అభ్యర్థులందరూ కూడా గెలుస్తారని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.